హాయ్ అండి, welcome back to our channel K V Mahi creatives. ఈరోజు అయితే మన ఛానల్లో సేమియాలు మరియు ఇడ్లీ రవ్వతో ఉప్మా చేసుకోబోతున్నా. ముందుగా నేను రెండు కప్పుల సేమియాలు అయితే తీసుకున్నా అండి. ఉల్లిపాయ, టమాటో కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక టమాటో రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే వాటర్లో వేసేసి కడిగేసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి తీసుకొని ఆ వాటర్ని వడగట్టేసేయాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. టమాటోలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఇలా ఒక్కసారిగా కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఒక్కసారిగా మళ్ళీ గరిటెతో కలిపేసుకోవాలండి. ఆయిల్లోనే బాగా మగ్గిచ్చేసేయాలి. ఇప్పుడైతే రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అదే మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్తోనే రెండు కప్పులు వాటర్ అయితే వేసేసుకోవాలండి. వాటర్ అనేది బాగా కుతుకుతులా ఉడకాలండి. అప్పుడైతే మనం సేమియాలు వేసుకోవాలి. చూసారా, వాటర్ అయితే మనకు బబుల్స్ వస్తున్నాయి. ఈ టైంలోనే కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఎప్పుడు ఒకేలాగా నార్మల్ ఉప్మా అయితే ఎవరు ఇష్టపడరు కదండి. అందుకని సేమియాలు ఇడ్లీ రవ్వతో ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్ ఉప్మా అంటే రోజుగా తిని బోర్ కొడుతుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనకు బాగా వాటర్ అయితే ఉడికిపోతున్నాయి. ఇప్పుడు సేమియాలు అయితే వేసేసుకోవాలండి. చూసారా, ఈ కప్ మెజర్మెంట్తో రెండు కప్పులు సేమియాలు అయితే వేసుకుంటున్నా అండి నేను. వేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఇప్పుడు అదే కప్తోనే ఒక రవ ఒక కప్పు ఇడ్లీ రవ్వ కూడా వేసుకుంటున్నా అండి. సో ఒకేసారిగా వేయకోకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలపాలండి. చూసారా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తంగా కలిపేసుకోవాలండి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లో కూడా కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే అది ఉడికి అంతా బయట స్టవ్ అంతా అయిపోతుందండి. చూసారా, మనకు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా స్టవ్ పైన మూత పెట్టి వదిలేసేయాలండి. చూసారా, మనకు ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.